కొంతమందికి శరీరంలో ముళ్ళు ఆయనే చెప్పాడు నలగొట్టడానికి సాతాను దూతగా ఉండింది. అది బలహీనత. అది కంటిన్యూ అయ్యిద్ది పౌలుకి. అది అంతే ఉంది. ఏంది నాయన ఇది నాకు చాలా ఇబ్బందిగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను, ఇది తొలగించు తండ్రి అంటే ఆయన అంటాడు, నా కృప నీకు చాలు, బలహీనత యందే నా శక్తి పరిపూర్ణమగుచున్నది. అప్పుడు ఆయన అన్నాడు, అట్లయితే నా బలహీనత అయితే అతిశయిస్తాను, ఎందుకంటే క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము నేను బలహీనుడిని అయితే కంట్రోల్లో ఉంటాను, బలహీనుడి అయితే దేవుని శక్తి నా మీద నిలిచి ఉంటుంది. కాబట్టి నేను హెచ్చిపోకుండా కంట్రోల్లో ఉండటానికి, అలాగే దేవుని శక్తి నా మీద ఉండి పని చేయటానికి రెండిటికి ఉపయోగపడుతుంది ఈ ముళ్ళు అయితే. అట్లయితే దాని అందే నేను ఆనందిస్తా, అది ఉండని ప్రభువా స్తోత్రం అనుకున్నాడు. అంటే అర్థం ఏమిటో తెలుసా? అందరికీ ఉన్న నీకు ఉండొచ్చు, కానీ అందరికీ పోయిన ప్రాణం నీ ప్రాణం పోదు. ఎందుకంటే వారికి లేని కృప నీకు నాకు ఉంది. ఇక ఆయన సెలవు లేకుండా డోర్ తీస్తే తీసేదే ఆయన డోర్. మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనమందున్నది అన్నాడు యేసయ్య.